విశాఖలో నూతనంగా ఏర్పాటు చేసిన సిల్వర్ జ్యువెలరీ షోరూమ్ను ప్రముఖ సినీ నటి శ్రీముఖి బుధవారం ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగానే షోరూంలోని పలు విభాగాలను సందర్శించారు. విశాఖలోని కళామందిర్ స్టోర్లో రసమయి బ్రాండ్తో తొలి ఫైన్ సిల్వర్ జ్యువెలరీ రిటైల్ అవుట్లెట్ను ప్రారంభించారన్నారు. ఈ స్టోర్ ప్రారంభానికి తాను ముఖ్య అతిథిగా రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. Sai skill Kalamandir limited managing director Prasad Chalwadi మాట్లాడుతూ, వెండి ఆభరణాల రంగంలోకి ఆకర్షణ, వారసత్వం, అధునాతను వెదజల్లే విలక్షణమైన పీసులను కోరుకునే చక్కటి ఆభరణాల ప్రేమికుల అవసరాలను తీరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు కళ్యాణ్, రాజేష్, సుభాష్ పాల్గొన్నారు.
వైజాగ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలా ఆనందంగా ఉంది వైజాగ్కి రావడం. అండ్ ఈ రోజు కళామందిర్ వారి సరికొత్త బ్రాండ్ అయిన రసమై ఫైన్ సిల్వర్ జ్యువెలరీ అనే ఈ అద్భుతమైన స్టోర్ని లాంచ్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ముందుగా రసమై స్టోర్ వాళ్ళందరికీ, దీనికి వెనుక కష్టపడిన వాళ్ళందరికీ ఒక్కసారి they deserve it. And yes, Kalamandir ఎంత ఎంత ఒక వెరీ ప్రెస్టీజియస్ బ్రాండ్ అనే విషయం మీ అందరికీ తెలుసు. అలాంటిది they have come up with this great idea because one stop destination అవ్వడానికి. ఎందుకంటే లేడీస్కి శారీస్ ఎంత ఇష్టమో ఆ శారీస్తో పాటు కాంబినేషన్లో ఉండే జ్యువెలరీ కూడా అంతే ఇష్టం. బట్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉండడం కోసం మీ అందరి కోసం ప్లాన్ చేశారు ఈ ఫైన్ సిల్వర్ జ్యువెలరీ స్టోర్. ఇక్కడ వీళ్ళ దగ్గర ఆల్ కైండ్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. లైక్ మోజోనైట్ కానీ, టెంపుల్ జ్యువెలరీ కానీ, లేదా almost everything, kundan jewellery, nakshi jewellery, CZ jewellery, almost every type you name it, they have it. And Vizag వాళ్ళు ఎస్పెషలీ చాలా లక్కీ అని చెప్పాలి, because Kalamandir వారు అందిస్తున్న ఈ రసమై ఫస్ట్ స్టోర్ వైజాగ్ లో లాంచ్ అయింది. సో వైజాగ్ కి congratulations on this. And yes, not just the first brand, but ఇంకా మరిన్ని బ్రాండ్స్, మరిన్ని మరిన్ని షాప్స్ రాబోతున్నాయి, మరిన్ని రసమై స్టోర్స్ రాబోతున్నాయి. ఆల్ ఓవర్ I believe రెండు తెలుగు రాష్ట్రాల్లో వస్తున్నాయి అని నేను నమ్ముతున్నాను. And I'm extremely happy. Kalamandir Kalyan గారికి, రాజేష్ గారికి, అండ్ అలాగే మోహన్ గారికి, సుభాష్ గారికి, మీ అందరికీ thank you so much for having me here. And yes, ఈ రోజు నేను వేసుకునే ఈ beautiful collection is also from Rasmai. And Vizag ladies అందరూ, మీకు ఎలాంటి అకేషన్ అయినా సరే, మ్యారేజ్ అవ్వనివ్వండి, ఫెస్టివల్స్ అవ్వనివ్వండి, మీరు ఇక్కడికి వచ్చేస్తే ఒకటే దగ్గర మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, దానికి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా రకరకాల ప్లేసెస్కి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. One stop, come to Rasmai, come to Kalamandir. హ్యాపీగా మీకు నచ్చిన అకేషన్ కి మీ సెలెక్షన్ చేసుకొని వెళ్ళాలని కోరుకుంటూ once again congratulations to Rasmai brand. Congratulations.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మేము We are very happy to launch our first Rasamayi Fine Silver Jewelry Store here in Visakhapatnam. And in our store, Kalamandir, ground floor in Asilmetta Road. And that was inaugurated by Sreemukhi Garu. And thanks, ma'am, for taking time out of your busy schedule. And the specialty of Rasamayi is, ఇందాక శ్రీముఖి గారు చెప్పినట్లు, we have lots of varieties, CZs, kundan, nakshi, మీకు ఏ అకేషన్ కన్నా సరే, weddings, festivals or any special occasions, ప్రతి ఒక్క అకేషన్కి సరిపడేలాగా వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. So and Kalamandir is the famous shopping destination here in Visakhapatnam. And apart from that, we have a lot of collections in Kanchipuram sarees, handloom, fancy sarees. We have ready-mades, ladies, kids and men's at very affordable prices. And with the launch of Rasamayi Fine Jewelry, we're very happy to say that this will be a one-stop shop for all your shopping needs. So మీరందరూ కూడా వచ్చి మా కలెక్షన్ చూసి మమ్మల్ని బ్లెస్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And we are also planning on expanding this brand in all four southern stores in Telangana, Andhra Pradesh, Karnataka and Tamil Nadu. And we have about 60 stores in these four states, and we're doing wonderful. And we want to thank all our customers for your wonderful support. And thanks, Visakhapatnam.